Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మలా సిల్క్స్ నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, విజయవాడ వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి ఉందండి. గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. సందు లోపల వనితా సిల్క్స్ సందు లోపల. ఏమైనా డౌట్స్ అంటే మేడం గారు ఆల్రెడీ వీడియోలో క్లియర్ గా చూపిస్తారు. సో ఫస్ట్ మీరు వీడియో క్లియర్ గా వాచ్ చేయండి. సో అక్కడ ఎవరైనా డౌట్స్ ఉంటే మా స్క్రీన్ మీద నెంబర్ కూడా ఉంది మేడం. సో దాని మీద మీరు సంప్రదిస్తే మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మంచి జార్జెట్ శారీస్, పట్టు శారీస్, పెళ్లి సీజన్ కి చాలా మంచి మంచి కలెక్షన్స్ ఇస్తాం మేడం. ఉప్పాడ పట్టు, కంచి పట్టు, ఫ్యాన్సీ పట్టు, అన్ని రకాల ఐటమ్స్ కవర్ చేస్తాం మేడం.
ఓకే ఓకే
సో ఫస్ట్ item మనం చూపెట్టే డిజైనర్ శారీ మేడం. మంచి branded designer sari madam,
designer okay, digital print వస్తుంది, చాలా బాగుంది సార్ ఇది.
ప్యూర్ డిజిటల్ ప్రింట్ అమ్మా.
ఓకే, చాలా బాగుంది. లేజర్ వస్తుంది సార్, క్లాత్ ఏంటి georgette వస్తుంది.
Madam pure georgette, ప్యూర్ జార్జెట్ లో డిజిటల్ అండి.
ఓకే, పళ్ళు కూడా ఉంది విత్ పళ్ళు.
సూపర్ క్వాలిటీ అండి.
ఓకే, బాగుంది సార్ డిజైన్ కూడా చాలా బాగుంది.
బార్డర్ చూడండి, హై క్లోజ్ చాలా బాగుంటుందండి బార్డర్.
అవును,
ఇది వచ్చి జాకెట్ మేడం, బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది క్వాలిటీ మాత్రం.
డిజైనర్ ఇచ్చాడు. ఓకే, ఎంత సార్ కాస్ట్ ఇది?
ఇవన్నీ మనం మనం లాస్ట్ వీడియో ఎయిట్ ఫిఫ్టీ నైన్ అలా షేర్ చేసాం మేడం. ఇప్పుడు మంచి ఆఫర్స్ వచ్చినాయి మేడం. ప్యూర్ జార్జెట్స్ అనేది ఏ సైజ్ తీసుకోమని only six ninety five madam.
చాలా బాగుంది క్లాత్. Six ninety five only.
Yes madam.
Okay
వీటిలో అన్ని కంప్లీట్ గా డిజిటల్ ప్రింట్ డిజైన్స్ వస్తాయి. సో ప్రతి శారీ మీకు ఒకసారి ఫొటోస్ క్యాట్లాగ్ ఉన్నాయి.
ఓకే, ఇలా ఉంటుంది total look. Okay, light colours ఉన్నాయి కదా సార్,
లైట్ అండ్ అంటే ఇవన్నీ పేస్టల్ షేడ్స్, అన్ని షేడ్స్ వస్తాయి మేడం.
డార్క్ కూడా వస్తుందా? అవునవును,
ఇదిగోండి ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది ఇప్పుడు చూడండి, సెకండ్ డిజైన్,
బాగున్నాయి సార్. ఓకే, ఏ చీరకి ఆ చీరే అనిపిస్తుంది, చాలా బాగున్నాయి.
క్లాసీ లుక్స్ ఇవన్నీ.
అవును, ఓకే, వీటిలో ఈసారి కలర్ కాంబినేషన్ ఎక్కువ వచ్చింది కదా సార్?
ఎస్ మేడం, బాగా ఇచ్చారు మేడం కలర్ కాంబినేషన్స్.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి madam, only just six ninety five madam.
okay, next ఏం sari sir?
Beautiful designer sari madam.
Okay,
ఇది లాస్ట్ వీడియోలో మాకు చాలా హెవీ ఆర్డర్స్ వచ్చినాయి మేడం. ఎంత ఆర్డర్స్ అంటే మేము సప్లై చేయలేకపోయాం మేడం. పట్టు శారీ మేడం,
ఓకే, చాలా బాగుంది కలరు.
లైట్ వెయిట్ బెనారస్ పట్టు.
ఇది పళ్ళు వస్తుంది విత్ tassels తో.
Yes madam, have a close look madam.
Okay, బాగుంది సార్.
మొత్తం వీవింగే కదా సార్?
కంప్లీట్ వీవింగ్ అండి, ప్రింట్ అనే అసలు ఉండదు. ఇది కచ్చింగ్ పాయింట్ వస్తుంది మేడం. ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ డిజైనర్ వస్తుంది. ఓ బాగుంది with work.
Super designer blouse madam. బాగా హెవీ రెస్పాన్స్ వచ్చింది మేడం. లాస్ట్ లాస్ట్ టైం వీడియో మనం సిక్స్ ఫిఫ్టీ పెట్టాం మేడం.
ఎంత సార్ ఇప్పుడు కాస్ట్?
సేమ్ రేంజ్ లో మనం కంటిన్యూ అవుతాం మేడం.
ఓకే, six fifty.
ఏ సైజ్ తీసుకో madam, Six fifty.
Okay
ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది శారీ మేడం.
okay.
ఇలా బ్లౌజ్ చూపిస్తాను మీకు.
పళ్ళు కలరే మనకి శారీ ఉంటుంది.
ఎందుకంటే ఫోటో కూడా క్లియర్ గా చూపిస్తాను. ప్రతి శారీకి ఫోటో సహా చూపిస్తున్నాను.
ఓకే
ఇది వచ్చి second colour madam,
okay
blouse work.
Okay,
వచ్చి థర్డ్ కలర్ మేడం.
రాణి కలర్.
ఇది వచ్చి బ్లౌజ్ వర్క్. ఇది వచ్చి ఫోటో మేడం.
ఓకే,
ఇది వచ్చి ఫోర్త్ కలర్ సిల్వర్.
బాగుంది సార్ ఇది కలర్ చాలా బాగుంది.
చాలా మంది చెక్స్ అడిగారు మేడం లాస్ట్ వీడియోలో.
ఓహో, ఇప్పుడు డిజైన్ కూడా చేంజ్ అయింది కదా, అందులో చెక్స్ వచ్చాయి.
Yes madam,
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉంది. చెక్స్ లో ఇది సింగిల్ కలరా sir?
yes madam, single ఇది వచ్చారు madam. Last and most beautiful colour navy blue madam.
Navy blue pink pink.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
ఓకే, శారీ వచ్చి నావీ బ్లూ వస్తుంది.
ఎస్ మేడం. ఇది వచ్చి blouse madam.
Okay
So six colours madam చూసారుగా, one two three four five six colours. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం ఆరు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి designer foil saris madam.
Okay,
Last time design మనం కౌ డిజైన్ చూపెట్టాం మేడం. ఇప్పుడు ఇది కొత్తగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది Madam.
elephant design. Okay,
ఇది చూడండి పళ్ళు మేడం.
ఇది పళ్ళు ఫాయిల్ ప్రింట్ వస్తుంది కదా.
ఎస్ మేడం, ఫాయిల్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
మంచి గుడ్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే, ఇది బార్డర్ వస్తుంది. ఓకే
క్లాస్ డిజైన్ అండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవన్నీ మేడం మనం నాలుగు యాభై ఐదు వందల మార్కెట్ లో నడిచేది మేడం. బట్ హోల్సేల్ గా మనం ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ తొమ్మిది వందలకి మూడు మేడం.
తొమ్మిది వందలకి మూడు.
Yes madam.
Okay
అయితే మీకు ఈ సైజ్ ఏమైనా కలర్ సెలెక్షన్ చేసుకో, సింగిల్ సైజ్ షిప్పింగ్ చేస్తాం మేడం.
ఓకే, సింగిల్ అయినా షిప్పింగ్ ఉంది, ఓన్లీ త్రీ హండ్రెడ్ పడుతుంది.
Yes madam.
Okay, ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో.
సో మనకి ఇక్కడ లుక్ ఇలా ఉంది కదా, ఇలా తెలుస్తుంది.
ఇది మీకు లెవెండర్ కలర్ కూడా వచ్చింది.
అవును. ఓకే
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం జస్ట్ తొమ్మిది వందలకి మూడు మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఈ శారీ అనేది మాకు చాలా హెవీ డిమాండ్ ఐటమ్ అండి. ఇవన్నీ డిజైనర్ పట్టు శారీస్.
ఓకే. బార్డర్ కలర్ చాలా బాగుంది.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం,
ఇది పళ్ళు, శారీ మొత్తం ఈ look. Okay, చాలా బాగుంది.
super high rich look item madam,
లైట్ వెయిట్ కదా sir?
light weight అమ్మా.
Light weight sari. Okay, total look అయితే మనకి ఇలా ఉంటుందండి. పళ్ళు అన్నమాట, శారీ లుక్.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం, బ్లౌజ్ చాలా పెద్దగా ఇచ్చారు.
ఇది బ్లౌజ్. ఓకే,
ఇవన్నీ మేడం నైన్ ఫిఫ్టీ నుంచి వెయ్యి రూపాయల పైన అమ్మింది ఐటమ్ మేడం.
ఎంత సార్ ఇప్పుడు?
సిక్స్ నైన్టీ ఫైవ్ కేవలం madam.
Six ninety five only.
But colours అనేవి ఎక్కువ లేవు మేడం, ఫోర్ కలర్స్ అండి సిరప్.
Okay. ఓకే, బ్రిక్ కలర్ వస్తుందండి ఇది.
థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్.
ఇది గ్రీన్ వస్తుంది. Okay, blue.
ఏ సైజ్ తీసుకోమండి six ninety five.
Okay, single అయినా కొరియర్.
Single sari అయినా షిప్పింగ్ చేస్తాం, బట్ సింగిల్ శారీ షిప్పింగ్ అండి ఒక one day two days late అయింది, మాకు స్టాఫ్ ప్రాబ్లం ఉంది. నిర్మలా సిల్క్ షాప్ కి స్టాఫ్ వాంటింగ్ ఉందండి.
ఓకే
ఎవరైనా అంటే మా స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి ప్యూర్ కాటన్ శారీస్ అండి. వీటికి బ్లౌజ్ రావు మేడం, బ్లౌజ్ రావు.
ఓకే, ఓన్లీ శారీ.
క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది మేడం, ప్యూర్ కాటన్ అండి.
ఓకే, బాగుంది.
ఇప్పుడు రంజాన్ సీజన్ స్పెషల్లో మీకు పంచడానికి అనే ఈ ఐటమ్ అనేది చాలా బాగుంటుందండి. డైలీ వేర్ కి కొన్ని పళ్ళు చాలా బాగుంటుందండి.
పళ్ళు. ఓకే, జాయింట్లు ఏం కాదు కదా సార్?
అయితే జాయింట్ ఏం రాదు మేడం, బట్ అయినా జాకెట్ రావు మేడం.
జాకెట్ రాదు అంతే.
డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇవేంటంటే మనం బల్క్ గా తీసుకోవాలి మేడం, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి అలాంటి basic wholesale basic single sari మాత్రం మేము ఇవ్వట్లేదండి.
ఓకే.
మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే, వెయ్యికి ఐదు.
వెయ్యికి ఐదు మేడం. Yes madam,
okay, single sari అయితే ఎవరు ఫైవ్ శారీస్ తీసుకోవాలి కంపల్సరీ.
yes madam,
okay, వీటిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే ఉంటుంది. అది గ్రే కలర్ వస్తుంది విత్ వితౌట్ బ్లౌజ్ అండి, Blouse అయితే రాదు.
without blouse madam.
సో టోటల్ కలర్స్ ఇవి. Five saris thousand rupees.
Complete గా ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే.
ఏసైనా వెయ్యికి ఐదు మేడం.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ మ్యారేజ్ కలెక్షన్స్ ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ కంచి పట్టు అండి, ఫ్యాన్సీ కంచి పట్టు. బెస్ట్ క్వాలిటీ ఇస్తాం మేడం, చాలా బెస్ట్ క్వాలిటీ.
ఓకే, బాగుంది సార్ కలర్. ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే. ఓ బ్లౌజ్.
చూస్తాం చాలా బాగుంటుందండి క్వాలిటీ వైజ్ గా.
ఈ శారీ అవును, బోర్డర్ కూడా బాగుంది, పింక్ కలర్ వచ్చింది.
టోటల్ బ్రైడల్ వేర్ ఐటమ్ అండి, టోటల్ కంప్లీట్ గా.
ఓకే,
ఇవన్నీ మార్కెట్లో మీకు ఖచ్చితంగా మూడు వేల నుంచి మూడు వేల పైన ఉంటుంది మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఆఫర్లో ఇస్తాం మేడం, మంచి ఆఫర్. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం పదహారు వందల యాభై రూపాయలు మేడం.
ఓకే.
అయితే ఈ శారీ తీసుకునే వాళ్ళకి మనం మంచి ఆఫర్ ఇస్తాం మేడం, గిఫ్ట్ ప్యాక్ గా. ఏ శారీ తీసుకోండి, దీనికి ఒక శారీ పోచంపల్లి పట్టు శారీ ఫ్రీ ఇస్తున్నాం మేడం.
ఓహో, పట్టు శారీకి పట్టు sari free.
Yes madam, actually market లో ఇవన్నీ ఆరు యాభై తక్కువ ఉంది మేడం.
అవును.
బట్ ఈ శారీ ఈ శారీ ఫ్రీ ఇస్తాం madam. Only royal blue colour వస్తుంది. ఏ శారీ తీసుకోండి, ఇలా మనకి ప్యాకెట్ గా హోల్సేల్ గా ఇలా ప్యాకెట్స్ వస్తాయి మేడం.
ఓకే. ఓకే.
సో మీకు ఎన్ని శారీ వంద శారీస్ కావాలన్నా మనం ఆఫర్ లో రెడీగా ఉన్నాం మేడం. పట్టు చీర మీద ఈ పోచంపల్లి ఇక్కత్ పట్టు శారీ కూడా చూద్దాం.
ఓకే, బాగుంది సార్ అది కూడా. ఓకే,
పళ్ళు కూడా చాలా బాగుంటుంది madam.
Pink colour వస్తుంది.
Yes madam, pink colour పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
జాకెట్ కూడా చాలా బాగుంటుందండి.
అవును, బాగుంది.
అయితే ఈ శారీకి ఈ శారీ ఫ్రీ ఇస్తున్నాం మేడం.
చాలా బాగుంది సార్.
ఇది only limited period offer madam. ఒక మూడు నాలుగు రోజుల వరకే ఉంటుంది, ఎక్కువ రోజులు ఉండవు ఇవి ఆఫర్స్. సో ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళకి సర్వ్ అవుతాయి ఆఫర్స్ అనేది.
ఓకే.
వీటిలో కలర్స్ చూపిస్తాం మేడం. ఇప్పుడు ఇంకొకసారి కలర్స్ తో సహా మొత్తం చూపిస్తాం.
ఓకే.
వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి second design madam,
Okay.
third design,
Okay,
fourth design,
బాగుంది colour.
fifth design, sixth design, seventh design,
Light colour, fancy colour వచ్చింది. and next ఇది ఒక కలర్ అండి.
eighth design.
పదహారు యాభై కదా sir?
Yes madam, పదహారు యాభై madam.
Okay,
Most beautiful sea green colour,
బాగుంది.
ఇంకో dark green colour,
Okay,
yellow colour. ఇది వచ్చి పైథానీ బార్డర్ వస్తుంది.
ఇది డిఫరెంట్గా ఉంది.
ఇంకోటి ఎల్లో వచ్చింది,
ఓకే,
పైథానీ బార్డర్ ఇంకో కలర్.
బాగుంది సార్. మంచి పేస్టల్ షేడ్స్ అన్నీ వచ్చాయి ఈసారి, చాలా బాగుంది.
Yes madam,
ఎల్లోకి గ్రీన్ కలర్, ఇది పెసర గ్రీన్ కదా,
yes madam, best
dark green.
dark green, ఇంకోటి ఎల్లో,
ఓకే, ఇది dark green,
dark green,
కనకాంబరం షేడ్ వస్తుంది. ఓకే,
బిస్కెట్ కలర్,
బాగుంది.
ఇంకోటి గోల్డ్ కలర్, ఇంకో గోల్డ్.
Gold colour.
చాలా కలర్స్ వచ్చినాయండి, చాలా అంటే చాలా వచ్చినాయి.
కలర్స్ చాలా బాగున్నాయి సార్. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ప్రతి శారీకి, ఈ ఒక్క శారీ కాదు, ఏ శారీ దీంట్లో తీసుకోవచ్చు.
ఓకే.
ఈ పదహారు యాభై ఏ చీర తీసుకున్నా ఈ శారీ మాత్రం ఫ్రీ అండి.
ఫ్రీ ఇస్తారు. ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి రోజువారికి శారీస్ బాగా వస్తున్నాయి మేడం, బుట్టబొమ్మ శారీస్.
ఓకే.
ఇవన్నీ రోజువారికి చాలా చాలా బాగుంటుంది మేడం. ఓన్లీ వన్ సెట్ వచ్చింది మేడం. ఇది ఒకటి సెట్ కి మనకి ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే. ఎంత సార్?
ఇవన్నీ మనం వెయ్యికి ఆరు పెట్టాం మేడం.
వెయ్యికి ఆరు.
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ సింగిల్ అయినా తీసుకోవచ్చు, బట్ షిప్పింగ్ టైం పడుతుంది.
సింగిల్ ఇవ్వరా?
సో మినిమం ఐదు వందలకి మూడైనా తీసుకోవాలి మినిమం, ఫాస్ట్ షిప్పింగ్ చేయడానికి.
షిప్పింగ్ పడుతుంది. ఓకే.
స్టాక్ ప్రాబ్లం ఉంది మేడం.
ఓకే. వీటిలో కలర్స్ ఇవన్నీ.
Yes madam,
okay. ఐదు వందలకి మూడైనా తీసుకోవచ్చు, వెయ్యికి ఆరు.
yes madam,
okay. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఓకే. ఇవేనా sir colours?
yes madam. Total గా సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి madam.
Okay.
Okay, wholesale basic గానే ఇస్తున్నాం మేడం ఇవన్నీ.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ శారీస్ మేడం, చాలా బ్యూటిఫుల్ శారీస్ మేడం.
ఓకే.
మంచి కట్ వర్క్ శారీ మేడం.
బాగుంది.
ఈ రంజాన్ స్పెషల్ కి ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
ఓకే. మంచి గ్రే కలర్ తీశారు, చాలా బాగుంది.
ఇవన్నీ మీకు మార్కెట్ లో ఎయిట్ హండ్రెడ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీ పైనే వస్తుంది మేడం బాగా.
ఇదంతా కట్ వర్క్ వస్తుంది.
ఇప్పుడు మన Wholesale basic madam ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు madam.
ఎంత sir? Six fifty only.
Yes madam. ఈ కట్ కచింగ్ పాయింట్ మేడం.
కట్చింగ్ వచ్చింది.
ఈ శారీ మొత్తం బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
బ్లౌజ్ ఏ సార్? అవునా? ఓకే. ఓ చాలా బాగుంది బార్డర్.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ మేడం.
ఓకే. ఇది బ్లౌజ్. ఓకే. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది, ఇట్లా Cut work వస్తుంది.
Yes madam. ఇదేమో నెక్ ఇస్తాడు madam work.
ఓ neck కూడా వచ్చింది. బాగుంది sir.
Only six fifty madam, చాలా చాలా రీజనబుల్ రేట్ అండి సిక్స్ ఫిఫ్టీ అంటే.
six fifty. అవును.
వీటిలో మీకు కలర్స్ కూడా చూపిస్తాను మేడం.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్,
ఓ బాగుంది సార్ ఇది కూడా.
కొద్ది బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తుంది, లైట్ గా డార్క్ షేడ్ లో ఉంటుంది, బట్ డిజైనర్ గా ఉంటుంది.
అవును. Okay.
Second colour, third colour,
ఇదో colour. Okay.
fourth colour, fifth colour,
Blouse బాగుంది సార్, మంచి షైనింగ్ ఉంది క్లాత్ అయితే.
టోటల్ సిక్స్ కలర్స్ అండి.
ఓకే. సిక్స్ కలర్స్ వచ్చాయి.
సో ఏ సైజ్ తీసుకోండి madam, only six fifty madam.
Okay. Next ఏం శారీ సార్?
ఇవి కూడా డిజైనర్ పట్టు శారీస్ madam, fancy Uppada madam.
Okay.
ఇవన్నీ ఇప్పుడు పెళ్లి సీజన్ కి, వెడ్డింగ్ కలెక్షన్ కి చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి.
బాగుంది.
ఒక్క శారీని లైట్ గా ఓపెన్ చేసి చూద్దాం, ఎందుకంటే శారీ అనేది మొత్తం ఆల్ ఓవర్ ఇస్తాడు మేడం.
ఓకే.
పళ్ళు చూడండి మేడం,
పళ్ళు గ్రాండ్ గా ఉంది పళ్ళు అయితే, విత్ టాజిల్స్ వస్తాయండి. యాపిల్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ.
ఈ శారీ చూడండి, మొత్తం వీవింగ్స్ ఉంది. Complete sari have a close look madam, complete గా ఇచ్చాడు.
okay.
ఇది వచ్చి కర్చింగ్ పాయింట్ మేడం.
Okay ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మనం రెండు వేల నాలుగు యాభై నుంచి రెండు వేల ఆరు యాభై పైన అమ్మాం మేడం ఇలాంటి designer saris, Uppada fancy Uppada. But ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీకి ఇస్తాం మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీకి.
Yes madam.
Okay.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. ఒకసారి కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం దాంతో పాటు.
పళ్ళు వస్తుంది ఇది, పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది.
ఎస్ మేడం, చూడండి combination చాలా బాగుంటుంది,
శారీ మొత్తం grey colour. Okay, green and blue colour.
Green and blue.
Okay, బాగుంది.
ఇది లక్ష బుటా డిజైన్ వచ్చింది మేడం. వీటిలో కూడా రెండు మూడు డిజైన్స్ వచ్చినాయి.
ఓకే, అవును.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి శారీ మేడం.
ఓకే, green and pink.
నెక్స్ట్ వచ్చి green sari madam. రకరకాల డిజైన్స్ కూడా వస్తున్నాయి చూడండి మేడం.
డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. ఓకే, ఎయిటీన్ ఫిఫ్టీగా sir?
Yes madam.
Okay,
Royal బ్లూలో మంచి రాణి కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
design బాగుంది. అవును,
ఇది వచ్చి యాపిల్ గ్రీన్ కలర్ అండి.
బాగుంది. ఓకే,
ఇది వచ్చి బ్లూ కలర్ మేడం. ఇది కూడా రాణి కలర్ లో. ఇది కూడా లక్ష బుట్ట మేడం. బట్ కలర్స్ అనేది ఎక్కువ రాలేదు లక్ష బుటాలో, ఓన్లీ త్రీ కలర్స్.
బాగుంటుంది. ఇది కూడా ప్యారెట్ గ్రీన్ వచ్చింది, అది బాగుంది.
New English colour madam. ఇది ఆనియన్ కలర్.
అవును, ఆనియన్ పింక్ వస్తుంది, బ్లూ కలర్ వచ్చింది, పళ్ళు బ్లౌజ్.
Yes madam.
ఓకే, బాగుంది సార్.
నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ లో పికాక్ డిజైన్,
ఓకే,
చాలా బాగుంటుంది.
బాగుంది సార్. ఓకే,
ఇది కూడా lime lemon yellow
అవును, blue colour, blue and pink colour. Okay,
last colour, the most beautiful colour.
okay, ఓ బాగుంది సార్.
ఏ సైజ్ తీసుకోండి madam, only eighteen fifty madam ఉంటుంది madam.
Green green blue colour.
Yes madam. ఏ సైజ్ తీసుకోండి madam, only eighteen fifty.
Okay.